Bigg Boss season 8 winning తర్వాత మొదటిసారి Kavya Nikhil face to face కలుసుకున్నారు. Aadivaaram with Star Maa new year special event లో nikhil విన్నింగ్ ట్రోఫీతో ఎంట్రీ ఇచ్చారు. ఈ షోకి శ్రీముఖి యాంకర్ వహిస్తూ ఉన్నారు. అయితే nikhil ఎంట్రీ తర్వాత శ్రీముఖి ఒక్కొక్కరిగా పరిచయం చేస్తూ ఒక పక్క సీరియల్ బ్యాచ్, మరో పక్క biggboss బ్యాచ్ ఉన్నారు. సీరియల్ బ్యాచ్ లో ఒక్కొక్కరిగా పరిచయం చేస్తూ kavya దగ్గరికి వచ్చేసరికి మాత్రం శ్రీముఖి వద్దులే అంటూ వెళ్ళిపోతారు. ఆ టైంలో kavya ఫేస్ లో కోపం, ఆ టైంలో nikhil పై ఎంత కోపం ఉందో తెలుస్తుంది. kavya ఫేస్ చూస్తూ ఉంటే నాగుపాము కన్నా భయంకరంగా ఉంది. కోపంతో ఊగిపోతూ ఉన్నారు kavya. ఒక్కసారిగా చూసే ఆడియన్స్ కు nikhil పై కావ్యకు ఎంత కోపం ఉందా, ఇన్ని రోజులు ఏవో చిన్న చిన్న మనస్పర్ధలు అనుకున్నాం, కానీ nikhil ఎదురు కనబడితే kavya కోపంతో ఊగిపోతూ ఉన్నారు. Aadivaaram with Star Maa Parivaar new year event లో అసలు ఇప్పుడు kavya nikhil మధ్యలో ఏం జరగబోతుంది అనేదే ఇప్పుడు అందరికీ ఇంట్రెస్టింగ్ టాపిక్. రీసెంట్ గా ఆదివారం స్టార్ మా పరివార్లో nikhil kavya కలుసుకున్నా కూడా nikhil కావ్యాని పలకరించలేదు. అది కూడా ఒక విధంగా nikhil చేసిన తప్పే. ఆ టైంలో కావ్యాని nikhil పలకరించి ఉంటే ఇప్పుడు kavya nikhil పై ఎంత కోపంగా చూసేది కాదేమో. స్టార్ మాలో ఆదివారం పరివార్ అనే show one of the top rating తో కొనసాగుతున్న షో. ఈ షో టీవీలో టెలికాస్ట్ అయితే ఆడియన్స్ టీవీలకు అతుక్కుపోతూ ఉంటారు. ఎందుకంటే శ్రీముఖి యాంకరింగ్, ఈ షోలో వచ్చే కంటెంట్ మాత్రం ఆడియన్స్ ని చాలా ఆకట్టుకుంటూ ఉంటుంది. సీరియల్లో టాప్ క్యారెక్టర్స్ చేసేవాళ్ళు, biggboss లో కంటెస్టెంట్ గా చేసేవాళ్ళు ఈ షోకి స్పెషల్ గెస్ట్ గా ఎంట్రీ ఇస్తూ ఉంటారు. కానీ nikhil పై kavya అలా కోపంగా చూడడం వల్ల వాళ్ళిద్దరికీ ఎలా ఉందో కానీ వాళ్ళిద్దరి ఫ్యాన్స్ కి మాత్రం చాలా అసంతృప్తిగా ఉంది. ప్లీజ్ kavya అక్క nikhil ని కలిసి ఒక్కసారైనా మాట్లాడు kavya అక్క అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. kavya మాత్రం ఆ టైంలో nikhil ఎదురుగా ఉండేటప్పుడు చాలా సీరియస్ గా చూశారు. nikhil అలా వెళ్తూ ఉంటే సీరియస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు kavya. ఒక్కసారిగా kavya ఫేస్ చూసి శ్రీముఖే భయపడింది. కానీ వాళ్ళిద్దరికీ మనస్పర్ధలు ఉన్నాయని తెలిసి కూడా ఒకేసారి ఆ షోకి వాళ్ళిద్దరిని పిలవడం మాత్రం చాలా తప్పు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.